రే అర్జున్.
రే శివ, బాగున్నారా?
ఎలా ఉన్నారా? It's been long time.
Yeah.
కాలేజీలో ఉన్నప్పుడు పాలిటిక్స్ పాలిటిక్స్ అనేవాడివి, మొత్తానికి భలే నిలబడ్డావురా.
నా సంగతి సరేరా, నీ అమెరికా విషయాలు ఏంటి?
అమెరికా సంగతులు ఏముంటాయిరా, అంతా కూల్.
సరేరా, కూర్చొని మాట్లాడుకుందాం.
యా.
నానా శివ.
హాయ్ అంకిల్, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
నమస్తే అంకిల్.
నమస్కారం సార్.
నమస్కారం అండి.
రండి.
ఏర్పాట్లు బాగా చేశారండి. నమస్కారం.
ఇరా మినిస్టర్ గారు, పంతులు గారు.
నమస్తే అమ్మా.
నమస్తే అండి.
వెళ్ళొస్తానండి.
అలాగేనండి.
నమస్తే.
నమస్కారం అండి.
ఏమండి, ఈ పెళ్లికి ఇంత నిండుదనం ఎలా వచ్చిందనుకుంటున్నారు? రాముడు చంటి వచ్చాక రాకుండా ఎలా ఉంటుందండి? ఏ అర్జున్, ఎలా ఉన్నావు?
నమస్కారం సార్. బాగున్నా సార్.
నీలాగా చదువుకున్న వాళ్ళు యంగ్స్టర్స్ రాజకీయాల్లోకి రావడం చాలా మంచి పరిణామం. అందులోనూ మా పార్టీలోకి రావడం చాలా హ్యాపీగా ఉంది. అవును, యూత్ లీడర్ ఇచ్చారని విన్నాను.
అవును sir.
Congrats.
Thank you sir.
రే శివ, నువ్వు అర్జున్ క్లాస్మేట్స్ కదూ?
నానా. అవును నాన్న.
మా వాడికి ఏదైనా పెళ్లి సంబంధం చూడబోయా, చేసేద్దాం.
Sure sir.
మనం చూసిన సంబంధాలు నచ్చ వీళ్ళకి. వస్తానండి.
వచ్చినప్పటి నుంచి ఇదే టాపిక్ రా ఇంట్లో. కానీ నచ్చిన అమ్మాయి దొరకాలి కదా.
ఎలాంటి అమ్మాయి నచ్చుతుందో సార్కి?
అలా అడిగితే ఏం చెప్తాం మామ, మన ఇంటి అమ్మాయిలా ఉంటే చాలు.
రారా, ముందుకు రా, రండమ్మా.
అర్జున్ ఎట్రా?
ఏంటి మావయ్య?
శివ చిన్నప్పటి నుంచి నీ ఫ్రెండే కదా, మనిషి మంచోడేనా?
అడిగేంటి మావయ్య గోల్డ్?
సంబంధాలు అంటున్నారు కదా మన శుభకి.
భలే చెప్పా మావయ్య, నాకు ఇది ఒకటే రాలేదు, ఇప్పుడు మాట్లాడతాను. రే శివ, నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉందిరా, చూడు ఎలా ఉందో.
ఏంట్రా? చాలా బాగుందిరా.
తను ఎవరో కాదు, నా పెద్ద చెల్లి, హెచ్బిసిలో ప్రాజెక్ట్ మేనేజర్. నీకు నచ్చితే గనక అమ్మ నాన్న తీసుకుని ఒకసారి చూడ్డానికి రా.
సరేరా.
సింపుల్గా ఉంటుందిరా, మన ఇంటి అమ్మాయిలా.
Happy birthday Swamy. 10 years తర్వాత మేము కలిసి చేసుకుంటున్న ఫస్ట్ బర్త్డే ఇది. లైఫ్లో మేము ఎప్పుడు విడిపోకూడదు, ఇలాగే కలిసి ఉండాలి స్వామి.
నేను నీకు గిఫ్ట్ తీసుకొచ్చా.
నేను నీకు గిఫ్ట్ తీసుకొచ్చా.
అవునా? ఏది చూపి.
ఏ మళ్ళీ సేమ్ గిఫ్ట్.
హే, మళ్ళీ సేమ్ గిఫ్ట్.
సరే కానీ ఫొటోస్ ఏంటో చెప్పు.
ప్రతి బర్త్డేకి నైట్ 12 o'clockకి గోడ దూకి వచ్చి నీకు హ్యాపీ బర్త్డే చెప్పి ఫొటోస్ తీసుకున్నా.
12 o'clockకి నువ్వు వస్తావని పడుకుంటా అనుకున్నావా? పడుకున్నట్టు నటించారా? కానీ 3 AMకి నేను గోడ దూకొచ్చి నీకు హ్యాపీ బర్త్డే చెప్పా.
అంటే 10 సంవత్సరాలు 10 ముద్దులు మిస్ అయ్యానమాట. ఇప్పుడు వడ్డీతో సహా వసూలు చేస్తాను చూడు.
సరే గాని ప్లాన్ ఏంటో చెప్పు.
నో ప్లానింగ్, ఆ పక్షుల్లా ఎగురుకుంటూ వెళ్ళిపోవడమే.
ఎక్కడికి?
తెలియదన్నాగా.
రే శివ, ఎక్కడి నుంచి?
సింహాచలం టెంపుల్కి వచ్చాంరా. అమ్మా నాన్నకి మీ చెల్లి ఫోటో చూపించాను రా, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. If you don't mind మీ చెల్లిని చూసుకోవడానికి రావచ్చా?
ఏం మాట్లాడుతున్నారా? ఇప్పుడే అమ్మకు ఫోన్ చేస్తానుండు.
ఏ శుభా, లేస్ రెడీ అవు, నేను చూడ్డానికి పెళ్లివారు వస్తున్నారు.
ఇంత సడన్ గా పెళ్లి చూపులేంటమ్మా?
ఒక్క పెళ్లి చూపులో మ్యారేజ్లు ఎక్కడే సెట్ అవుతున్నాయి? ఒకరికొకరు నచ్చాలి, తర్వాత జాతకాలు సెట్ అవ్వాలి, ఆ తర్వాత కట్న కానుకలు చూసుకోవాలి. ఇంతుంది. ఏ చీర బాగుంటుంది దీనికి? ఇదిగో ఈ చీర కట్టుకో, నీకు చాలా బాగుంటుంది. లేస్ రెడీ, త్వరగా కిందకు వచ్చాయి.
ఆ బావగారు, మా వాడు ఎప్పుడు ఇండియా వచ్చినా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అంటుండేవాడు. ఈసారి మాత్రం ఆ మాట అనలేదు. ఎందుకు చెప్పండి?
మన శుభ కోసం.
ఎస్.
జాగ్రత్త, నవ్వుతూ ఉండు.
అమ్మాయి వచ్చింది.
Thank you.
Thanks అమ్మా.
బావగారు, మళ్ళీ నిశ్చితార్థం ఈ గొడవ ఎందుకండి? ఒకసారి పెళ్ళికి వెళ్ళిపోదాం. మీరేం టెన్షన్ పడకండి, మేమేం కట్న కానుకలు ఆశించం.
అదేంటమ్మా, పెళ్లి చూపులే అన్నావు కదా, వాళ్ళు పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారేంటి?
నువ్వుండవే, అంతా మంచి జరుగుతుందిగా.
కాకపోతే నాది ఒక చిన్న అప్లికేషన్.
సార్.
అర్జున్, వైజాగ్ సిటీలో ఒక మంచి కళ్యాణ మండపం బుక్ చేయి. కనీసం పెళ్లికి 10,000 మంది పైగా వస్తారు. ఎంతైనా మనవి పొలిటికల్ ఫ్యామిలీస్ కదా.
సారీ సార్, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు.
శుభ, ఏం మాట్లాడుతున్నావు? పెద్దలతో మాట్లాడేది ఎలాగైనా? లోపలికెళ్ళు. తప్పుగా అనుకోకండి, చిన్నపిల్ల కదా, తెలియక ఏదో మాట్లాడింది.
చూడత్తయ్యా, నేనేం చిన్నపిల్లని కాదు, నాకన్నీ తెలుసు. నేను మీ పెద్దోడు ప్రేమించుకుంటున్నాం, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం.
పదా.
సార్ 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 అది
ఏంటే అర్జున్ ఇది? ఇలాంటి విషయాలు డీల్ చేయాలంటే వ్యవహారం తెలుసుండాలి. నీ చెల్లెల్ని మా వాడికిచ్చి చేయాలంటే అడగాల్సింది మావాడిని కాదు, నీ చెల్లెల్ని. అయినా మీ రెండు కుటుంబాలు చిన్నప్పటి నుంచి కలిసే కదయ్యా ఉన్నాయి. నీ ఇంట్లో నీ సరౌండింగ్స్లో ఏం జరుగుతుందో నీకే తెలియకపోతే బయటకు వచ్చే సొసైటీలో ఏం చేస్తావు? ఇది కరెక్ట్ కాదు అర్జున్. అర్జున్, సొసైటీలో ఒకసారి బయటకు వచ్చాక ప్రాణం కన్నా పరువు చాలా ముఖ్యం. ఇలాంటి పరువు పోయే పనులు ఇంకెప్పుడు చేయకు.
నేనేం చేయాలి?
ఆడపిల్ల మీద చేసుకుంటావేంట్రా?
కరెక్ట్గా చెప్పావు నాన్న, ఆడపిల్ల మీద చేయి చేసుకోకూడదు.
బావ నేను చెప్పి
ఇన్ని రోజులు నా ఇంట్లో నా చుట్టూ తిరుగుతూ నాకు తెలియకుండా నా చెల్లిని ప్రేమిస్తావా? ఇంకొకసారి నా ఇంట్లో అడుగు పెట్టావా చంపేస్తా నా కొడుకా.
ఏ ఆపా.
ఏమైంది?
చూడు, ఇప్పుడు మనిద్దరం కలిసి వెళ్ళామనుకో రెండు ఫ్యామిలీస్ మోసేస్తారు. ఫస్ట్ నేను వెళ్తాను, 10 minutes తర్వాత నువ్వురా.
సరే
10 minutes కాదు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రా.
సరే.
ఇలా చెప్పిన మాట విన్నప్పుడు ముద్దొస్తావురా.
చెక్కిలి గింతలు రాగం ముత్తస్తుంటే మురిపిస్తుంటే చెక్కిలి గింతలు గీతం ఓ ప్రియా యా యా యా. ఆ దెబ్బలేంట్రా?
బండి స్కిడ్డే పడ్డాలేరా.
అందుకేరా రాత్రి కళ్ళు కనాలి, పగలు కళ్ళు తెరుచుకొని ఉండాలి. ఓకే, దెబ్బలు గట్టిగా తగిలినట్టున్నాయి. ఏ, ఇవి బండి స్కిడ్డే పడ్డ దెబ్బలా లేవు. ఏమైందిరా?
చెప్తున్నా కదరా బండి స్కిడ్డే పడ్డా అని.
ఏరా, వాడికి విషయం చెప్పరా, దాచేస్తారా?
ఏం జరిగింది? ఏం జరిగింది?
ఒరేయ్ ఋషి, ఒరేయ్ ఆగరా, ఒరేయ్ ఋషి,
రేయ్ రిషి, ఆగరా, ఆగు రిషి.
అర్జున్, బయటికి రారా నా కొడక్క. మా అన్ననే కొడతారా? రా
రాయ్ నా కొడక, నా మీద చేస్తావరా?
వేస్తారా?
నా మీద చేస్తావరా నువ్వు?
వేస్తా
నా మీద చేస్తావా?
వేస్తారా?
ఒరే ఒరే, ఏంట్రా ఇలా కొట్టుకుంటున్నారు?
చంపేస్తా నా కొడక. అన్ననే కొడతారా?
ఒరేయ్, పెద్దంతరం చిన్నంతరం లేదా నీకు?
ఏ నీ మనవడుకుందా? ఉంటే అలా కొడతాడా ఈడ్ని?
వాడేమన్నా ఊరికే కొట్టాడా? ఆఫీసులో అందరి ముందు వాళ్ళ అన్నని కొడితే తిరిగి కొట్టడా?
ఆఫీసులో అందరి ముందు కొట్టాడు. ఏ నా కొడుకు ఆ మాత్రం ఉండదా?
రాయ్, నువ్వు నా మీద చేయేసినందుకు నాకున్న ఇన్ఫ్లుయెన్స్ నిన్ను బొక్కలు పెట్టి మక్కలు ఎరగొట్టగలను. కానీ ఇన్ని రోజులు నీ ఫ్యామిలీ మాతో కలిసి ఉందన్న ఒకే ఒక్క రీజన్ వల్ల వదిలేస్తున్నాను. నువ్వు కానీ నీ ఫ్యామిలీలో ఎవరైనా కానీ నా ఇంట్లో అడుగు పెడితే చంపేస్తావు.
చంపేస్తావా? చంపేస్తావా?
చంపుతా.
ఇంకొకసారి నా ఫ్యామిలీని టచ్ చేయాలన్న ఆలోచన వచ్చిందంటే చెయ్యి వేరా చూస్తా.
రిషి, ఆలోచన లేకుండా ఏంట్రా మాటలు?
నాన్న ఆలోచన ఏం నాకు కాదు, వీడికి. వీడికే కనుక ఆలోచన ఉంటే ఈరోజు బాలుగడిలో ఉండేవాడు కాదు.
ఈరోజు నాకు ఒక గొప్ప విషయం తెలిసింది. ముందు ఇంట గెలవాలి, తర్వాత రచ్చ గెలిచేది. నాకు ఈ ఇంట్లో ఇంకేదైనా వాల్యూ ఉందంటే ఈ క్షణంతో అన్నీ వదిలేయండి. వీళ్ళకి మనకి ఎలాంటి సంబంధం లేదు.
అర్జున్, ఏం మాట్లాడుతున్నావు? నేను చెప్పేది విను.
నాన్న, నా మాట కాదని దాటి వెళ్తే నన్ను దాటి వెళ్ళినట్టే.